మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనకు అనుదినము అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అయితే ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనంలో చూద్దాము. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను, భూమి మీద ఎక్కడైనను ఏ జనమునైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసేదను. ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. ఎందుకంటే ఉపవాసములతోటి, కన్నీటితోటి, దుఃఖముతోటి ఎంతగానో ఏడ్చి ఏడ్చి అలసిపోయావా, నిరాశలో ఉన్నావా, నిస్పృహలో ఉన్నావా, ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్నావా, ఏంటి నా బ్రతికిలా అయిపోయిందని ఏడుస్తున్నావా, ఏడవటానికి కూడా ఓపిక లేక సొలసిపోయి పడిపోయి ఉన్నావా? అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. ఎక్కడ ఏ జనములో చేయనటువంటి అద్భుతాలు దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. కొన్ని సంవత్సరాలుగా మూయబడిన గర్భమును బట్టి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ని బట్టి, ఆయా రకాల మానసికమైన ఒత్తిళ్ళని బట్టి, పని భారాలను బట్టి, రకరకాల ఆటుపోట్లను బట్టి, రకరకాల సూటిపోటి మాటలను బట్టి నలిగినటువంటి నీ ఆత్మకు, నీ శరీరానికి, దే నీ హృదయానికి దేవుడు ఈరోజు ఆ అలసట తీర్చి నిన్ను ప్రోత్సాహపరుస్తూ దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఏ జనములోనూ ఎక్కడా చేయనటువంటి అద్భుతములు నేను చేయబోతున్నానని దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఇదేదో నోటి మాటతో పొడి పొడి మాటలతో చెప్పేది కాదండి. దేవుడు ఒకసారి మాట ఇస్తే ఆయన నెరవేర్చే దేవుడు, నమ్మదగిన దేవుడు. వాగ్దానం అనేది, నిబంధన అనేది ఆయన మాట ఇచ్చి నెరవేర్చిన దేవుడు. కనుక ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీ పాదములకు ఏలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఎంతో నా తండ్రి అలసిన స్థితిలో, సొమ్మసిల్లిన స్థితిలో, బేసారిన స్థితిలో ఉన్న బిడ్డలకు నా ప్రభా వారి జీవితం పట్ల ఒక హోప్, ఒక నిరీక్షణ అయ్యా, ఒక నా తండ్రి ప్రోత్సాహకరమైనటువంటి వారి నాయన మూడుబారిన జీవితాలను చిగురింప చేసే విధముగా ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి ఒక ఆశను వారిలో రేకెత్తింప చేసినందుకు నీకు వందనాలయ్యా. నీ జీవితంలో అద్భుతములు చేయబోతున్నానని వాగ్దానం వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అయ్యా. ఎంతో మంది ఆయా రకాల ఆయా వ్యసనాలను బట్టి నలిగిపోతున్న కుటుంబాల్లో వారి యవ్వన బిడ్డలను బట్టి అలసిపోతున్నారయ్యా, ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోతున్నారు తండ్రి. అటు బిడ్డలను యొక్క నాయన జీవితాల్లో మార్పు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, భారతదేశాన్ని దీవించండి, భారతదేశంలో సత్యసువార్త ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ నుంచి విడుదల దయచేయండి, మూయబడిన గర్భాలను తెరవండి, అయ్యా గృహాలు లేని బిడ్డల గృహాలు దయచేయండి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఉద్యోగస్తుల ప్రభా ఆయా ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి, నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. ఈ అకాడమిక్ ఇయర్లో ఆయా కొత్తగా ప్రవేశించిన నూతన తరగతుల్లోనికి ప్రవేశించిన బిడ్డలందరూ ఆయా స్థలాల్లో ఎక్కడెక్కడైతే సీట్లు వచ్చి ఉన్నాయో ఆ బిడ్డలందరికీ నాయన ఉన్నతమైన చదువుల్లో ఉన్నతమైన జ్ఞానము దయచేయండి. అయా ఫీజులు, బుక్స్, అయా రకరకాల అవసరాలు ఉంటాయి ప్రభా, అవన్నీ కూడా మీరే తీర్చి మీకు మహిమ తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.